హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేక్ రెసిపీ అండి. ఓవెన్ కానీ బీటర్ కానీ ఏమీ లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవారైనా సరే ఎటువంటి భయము అలాగే డౌట్ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. పక్కా ఈ వీడియో చూసి ఫాలో అయిపోండి. అయితే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో 3 ఎగ్స్ని పగలకొట్టి ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఈ 3 ఎగ్స్ వేసేసుకున్న తర్వాత మీరు ఒక కప్పు కొలత పెట్టుకోండి. ఆ కప్పుతో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కప్పుతో కప్పుడు పంచదార, అలాగే చిటికెడు ఉప్పు, అలాగే ఇక్కడ వెనిలా ఎసెన్స్, అరకప్పు పాలు, అరకప్పు ఆయిల్ అండ్ ఫ్లేవర్లెస్ ఆయిల్. మీరు వెనిలా ఎసెన్స్ బదులు యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి దీన్ని బాగా నురుగొచ్చేంత వరకు కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా నురుగొచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి ఇదంతా టర్మ్ చేసేసి ఇక్కడ మనం ఏ కప్పుతో షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ ఒక కప్పు మైదాపిండి తీసుకుని ఈ విధంగా జల్లించుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఏదైనా తుక్కు ఉన్నదంటే మనం కేక్ బేక్ అయ్యేటప్పుడు అడ్డం పడి సరిగ్గా పొంగదు కాబట్టి కేకు మనం ఖచ్చితంగా జల్లించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోనే మనకి బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ పౌడర్ ఒక స్పూను, అర టీ స్పూన్ వంట సోడా వేసేసి అది కూడా ఈ విధంగా జల్లించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకుని ఒకే డైరెక్షన్లో కలపాలండి. ఉండలు కానీ ఏమీ లేకుండా మనం స్మాష్ చేసుకుంటూ ఈ విధంగా మొత్తం అంతా కూడా బ్యాటర్ని మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే కేకు ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నామో ఆ కేక్లో బటర్ పేపర్ ఒకటి పెట్టేసి, ఆయిల్ రాసి బటర్ పేపర్ పెట్టేసి ఈ కేక్ బ్యాటర్ని అంతటినీ కూడా అందులో టర్మ్ చేసేయాలండి. వేసేసిన తర్వాత ఆ యొక్క బ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని రెండు వైపులా ఆ గిన్నెని పట్టుకుని అంచులు పట్టుకుని ఈ విధంగా కిందకి కొట్టాలి. అలా కొట్టినప్పుడు లోపల ఎయిర్ బబుల్స్ ఏదైనా ఉంటే లేకుండా మనకి నీట్గా చక్కగా అనేది పొంగుతుంది కేకు. ఇక్కడ మనం 5 నిమిషాలు కుక్కర్ని ఫ్రీ హీట్ చేసుకున్నాం అనమాట. అందులో ఈ మనం కేక్ బ్యాటర్ వేసుకున్న గిన్నె తీసుకొచ్చి ఈ విధంగా మూత పెట్టేసి 30 నుంచి 45 నిమిషాల్లో మనం ఉడికించాలండి. 30 నుంచి 45 వరకు నిమిషాల వరకు ఉడికించాలి. అది ఉడికిన తర్వాత ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తారు కదా, చాకి ఎక్కడ కూడా అంటుకుంటలేదు నురుగులాగా. అలా ఉన్నప్పుడు కేకు పర్ఫెక్ట్గా బేక్ అయినప్పుడు అండి, బేక్ అయినట్టు. ఇక్కడ మనము చల్లారిన తర్వాత తీసేసుకుని ఈ విధంగా చాకుతో చుట్టూ అంచుల్ని ఖాళీ చేసేసి ఒక ప్లేట్లోకి ఈ విధంగా టర్న్ చేసుకుంటే చాలు, చాలా ఈజీగా మనకి ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, మన కేక్ ఎంత సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా పొంగిందండి. ఇప్పుడు మనం బటర్ పేపర్ ఏదైతే పెట్టుకున్నామో దీనికి ఆ బటర్ పేపర్ని ఈ విధంగా రిమూవ్ చేసేయాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కేక్ చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఈ బటర్ పేపర్ని రిమూవ్ చేయాలి, అది మాత్రం మర్చిపోవద్దు. వేడి మీద ఉండగా మీరు ఈ బటర్ పేపర్ని తీసేస్తే కనుక దాంతోపాటు కేక్ కూడా వచ్చేస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా చల్లారిన తర్వాత ఇదంతా కూడా అంటే ఏదైతే మనకి ఈ పేపర్ ఉందో ఆ పేపర్ని ఈ విధంగా తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. మీరు అవసరం ఇంకా కావాలి అనుకుంటే షుగర్ సిరప్ని కూడా ఇందులో మనం పైన యాడ్ చేసుకుని అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా మనం కట్ చేసి తినచ్చు. ఎలా తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టంగా నచ్చే ఈ కేక్ రెసిపీ చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.